నమస్తే, welcome to NCN news. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. జిల్లాలో పాడి పరిశ్రమ అభివృద్ధి దిశగా అడుగులు, కలెక్టర్ డాక్టర్ కె.మాథవీలత. రైతులకి వ్యవసాయంతో పాటు పాడి ఉంటే వారు ఆర్థికంగా అభివృద్ధి చెందడం జరుగుతుందని, ఆ క్రమంలోనే అమూల్ కేంద్రాల ద్వారా మద్దతు ధరకి పాలని సేకరించడం జరుగుతోందని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె.మాథవీలత అన్నారు. రాజానగరం మండలం సంపత్ నగరంలో పాల సేకరణ, భూపాలపట్నంలో బీఎంసీయూ ప్రారంభోత్సవ కార్యక్రమంలో MLA Jakkampudi Raja, joint collector Tej భరత్తో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ పాలు అమ్మే పాడి రైతులకి సరైన ధర ఇచ్చే క్రమంలో పాలలోని చిక్కదనం, వెన్న శాతానికి అనుగుణంగా సరైన ధర ఇచ్చే దిశలో జగనన్న పాల సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జిల్లా వ్యాప్తంగా 170 పాల సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. మీ గ్రామంలో ఏర్పాటు చేసిన కేంద్రాల ద్వారా మీ గ్రామంలో ఉండేవాళ్లు మీ నుంచి పాలని సేకరించడం, వాటికి మద్దతు ధరను అందిస్తూ సహాయకారి వ్యవహరిస్తారని అన్నారు. దళారుల ప్రమేయం లేకుండా ప్రతి ఒక్క కుటుంబం, మహిళలు మీ గ్రామం కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ ఏ చైత్రవర్షిణి, ఇతరులు అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, మహిళలు పాల్గొన్నారు.
నమస్కారం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్లు మనకి రైతుకి విత్తనాల నుంచి ధాన్యం కొనుగోలు కేంద్రం వరకు మనకి ప్రభుత్వం అన్ని రకాలుగా సహాయం అందిస్తా ఉంది. అయితే రైతులకి వ్యవసాయం ఒకటే కాదు, పాడి కూడా వారికి ఉంటే చాలా బాగా ఆదాయం వస్తుంది. వ్యవసాయంతో పాటు పాడి కూడా రెండు సైమల్టేనియస్ గా చేసుకోవాలి అన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు, మీరు పాడి చేసుకున్నప్పుడు ఈ పాలు ఎక్కడ అమ్మాలి, బయట నుంచి దళారులు వచ్చి మీరు అంటే మీకు అక్కడ వాళ్ళు ఫ్యాట్ కానీ ఏది చూడకుండా మీకు ఇట్లా పాలు చూసి 50-60 రూపాయలు ఇచ్చేస్తూ ఉంటారు. అలా కాకుండా మన మహిళా రైతులు ఎవరైతే ఉన్నారో వారు పడిన కష్టానికి ఆ పాలల్లో ఉన్న ఫ్యాట్ శాతం ఎంతైతే ఉంటుందో దానికి తగ్గట్టు వాళ్ళకి ఖచ్చితంగా మనము మద్దతు ధరలాగా కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ జగనన్న పాల వెల్లువ కార్యక్రమం అనేది మొదలు పెట్టడం జరిగింది. అయితే ఈరోజు మన జిల్లాలో 170 దాకా గ్రామాల్లో మనము స్టార్ట్ చేసుకున్నాం. దీంట్లో మీరందరూ గమనించుంటారు, ఆ పాలు పోసే దగ్గర కూడా ఎవరు ఉంటారు? పాలు తీసుకొస్తారు, మీరు పోయించుకున్న వాళ్ళు ఎవరు? మీ ఊర్లో వాళ్ళే, మీ తోటి మహిళలే అక్కడ సెక్రటరీగా ఉంటారు, మెంబర్స్ గా ఉంటారు. అంటే బయట వాళ్ళు వస్తే ఏదైనా మోసం చేస్తారు, లేదా వాళ్ళకి ఏదైనా పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. అదే ఊర్లో వాళ్ళైతే వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఊరు బాగుపడడానికి, ప్రతి ఒక్క ఇంట్లో మహిళలు బాగుపడడానికి చక్కగా చేసుకుంటారనే ఉద్దేశంతో ఇది ఒక కోఆపరేటివ్ మెథడ్ అనమాట. అంటే మీరందరూ అమూల్ అని వింటుంటారు కదా, ఈ అమూల్ అనేది ఒక సంస్థ.
గుజరాత్ లో మీరు అందరూ ఫోన్లు ఉన్నాయి కదా, యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది మహిళలు ఎంత బాగా లాభపడ్డారు అని. ఇప్పుడే మనకి చెప్పారు ఎమ్మెల్యే గారు, నిన్న గోపాలపురంలో 100 రూపీస్ పైన వచ్చింది అని. అంటే ఈ రకంగా ఇక్కడ ఉన్న మహిళలు బాగుపడతారు, ప్లస్ ఆ సెక్రటరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కూడా అందులో నుంచి జీతం ఇవ్వడానికి కూడా బాగుంటుంది. అంటే మీరు అందరి మీద ఒకరి మీద ఒకరికి బాధ్యత అనేది వస్తుంది. ఊళ్ళో వాళ్ళకి ఒక కలిసికట్టు బాధ్యతగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా ఈ ప్రోగ్రామ్ ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా మీకు ఈ ప్రోగ్రామ్ లో ఏంటి అంటే దాని ఏదైతే ఉంటుందో ఫీడ్, అంటే మనం ఏదైతే మనము మేత పెడతామో పశువులకి, అది కూడా మీకు మంచి రేట్ అమూల్ వాళ్ళు మంచి నాణ్యతమైనది అందించడం జరుగుతుంది.